అనగనగా ఒక పిట్ట ఉండేది. అది చాలా అమాయకురాలు. ఒకసారి ఆ పిట్ట గూడు కట్టుకుందామని అనుకుంటుంది. దానికి ఒక ఇంటి పక్కన చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కొమ్మలో గూడు కట్టడం మొదలుపెడుతుంది. ఇంతలో ఒక కోడి వచ్చి, అయ్యో, ఇక్కడ గూడు కడుతున్నావే, ఆ ఇంటి యజమాని కొమ్మలు బాగా పెరిగితే నరికేస్తాడు, ఇక్కడ కట్టకు అని చెప్తుంది. ఆ పిట్ట గూడు కట్టడం మధ్యలోనే ఆపేసి అడవిలోకి వెళ్ళి మరొక చోటు వెతుకుతుంది. పిట్ట చాలాసేపు ఎగిరి ఎగిరి చివరికి ఒక పొడవాటి చెట్టును చూసి, ఇదే సరైన చెట్టు అని ఆనందంగా గూడు కట్టడం మొదలుపెడుతుంది. అదే సమయంలో అక్కడికి ఒక ఉడత వచ్చి, అయ్యో పిట్టంబా, నువ్వు ఈ కొమ్మమీద గూడు కడుతున్నావా అని అడుగుతుంది. పిట్ట ఆశ్చర్యపడి, అవును, ఇది బలంగా ఉంది అనిపించింది అని అంటుంది. అప్పుడు ఉడత, ఈ చెట్టుపైనే ఒక పెద్ద గూబ రాత్రిళ్ళు ఉంటుంది. అది ఎలుకలు మాత్రమే కాదు, చిన్న పిట్టపిల్లలను కూడా దొరికితే తీసుకుపోతుంది. నువ్వు ఇక్కడ గూడు కడితే నీ పిల్లలకు ప్రమాదం అని అంటుంది. అది విన్న పిట్ట భయపడి గూడు కట్టడం ఆపేసి, అయ్యో, నా పిల్లలకు ప్రమాదమైతే కుదరదు అని మళ్ళీ మరో చోటికి ఎగిరిపోతుంది. ఎక్కడ గూడు కట్టాలో అర్థంకాక పిట్ట బాధతో ఉంటుంది. ఇంతలో వర్షం పడుతుంది. పిట్ట బాగా తడిసిపోయి ఒక పెద్ద చెట్టు కింద వాలిపోతుంది. ఆ చెట్టు తొర్రలోంచి ఒక ముసలి గ్రద్ద పిట్టని పిలుస్తుంది. పిట్ట బాధతో, నేనిక్కడ ఏం గూడు కట్టట్లేదు, వర్షానికి బాగా తడిసి ఎగరలేక ఇక్కడ పడిపోయా అని ఏడుస్తుంది. అప్పుడా ముసలిగ్రద్ద, అయ్యో పిట్టా, నేను ఇక్కడ గూడు కట్టొద్దు అని చెప్పలేదు, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడా పిట్ట గ్రద్దతో, నేను ఎక్కడ గూడు కట్టడం మొదలుపెట్టినా ఎవరో ఒకరు ఏదో అడ్డు చెపుతూనే ఉన్నారు అని బాధపడుతుంది. అప్పుడా గ్రద్ద, బాధపడకు మిత్రమా, నేను చాలా ముసలిదాన్ని, నీకు ఏ హానీ చేయలేను. ఈ చెట్టుమీద గూడు కట్టుకో, నీకు నీ గూడుకి ఏ హాని రాకుండా నేను చూసుకుంటా అని అంటుంది. అప్పుడా పిట్ట చాలా సంతోషపడి గూడు కట్టుకుంటుంది. ఆ గూటిలోనే పిల్లల్ను కూడా పెంచుతుంది. ఆ పిల్లలను ఎలాగైనా తినాలి అని ఒక పిల్లి మంచి సమయం కోసం ఎదురుచూస్తూ ఉండేది. ఒకసారి పిట్ట గ్రద్దతో, పిల్లలకు ఆహారం తీసుకురావడానికి బయటికి వెళ్తున్నా, నా పిల్లలను చూస్తూ ఉండు అని చెప్తుంది. అప్పుడు గ్రద్ద, నాకు కూడా కాస్త ఆహారం తెస్తావా, నాకు చేత కావట్లేదు అని అంటుంది. అప్పుడు పిట్ట, నాకింత సహాయం చేశావు, నీకు తప్పకుండా రోజూ నేనే ఆహారం తెస్తా, నువ్వు ఇబ్బంది పడకు అని చెప్పి వెళ్తుంది. పిట్ట వెళ్లడం చూసిన పిల్లి ఆ పిల్లలను తినడానికి చెట్టెక్కడానికి చూస్తుంది. ఇంతలో పిల్లలు గట్టిగా అరవడం మొదలుపెడతారు. గ్రద్ద వెంటనే చూస్తుంది, పిల్లితో యుద్ధం చేస్తుంది. గ్రద్ద ముసలిది కావడం వల్ల పిల్లితో యుద్ధం చెయ్యలేక స్పృహ కోల్పోతుంది.
ఇంతలో తల్లి పిట్ట వస్తుంది. అప్పుడు పిల్లి ఆ తల్లి పిట్టతో, ఇదిగో చూడు, ఈ గ్రద్ద ఎంత చెడ్డదో, నీ పిల్లలను తినడానికి వెళ్తుంది అని నేనే ఈ గ్రద్దతో యుద్ధం చేశా అని అంటుంది. ఒక్క క్షణం పిట్టకి గ్రద్దమీద కోపం వస్తుంది. ఇంతలో ఆ పిట్టపిల్లలు, లేదు అమ్మా, ఆ పిల్లి అబద్ధం చెప్తుంది అని అంటారు. వెంటనే పిట్ట తన ముక్కుతో పిల్లిని పొడిచి పొడిచి తరిమికొడుతుంది. మనసులో గ్రద్ద గురించి తప్పుగా ఆలోచించినందుకు గ్రద్దకి క్షమాపణ చెప్పి ఆహారం పెట్టి సేవ చేస్తుంది పిట్ట. ఆ రోజు నుండి గ్రద్ద పిట్టల స్నేహం మరింత స్ట్రాంగ్ అయింది. ఇలాంటి మరెన్నో అందమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి Pinny Stories.